Welcome to Aparna Real Estate అండి. మనం ఇప్పుడు చూస్తున్నది వన్ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్, నూట యాభై గజాలు నార్త్ ఫేస్ హౌస్. ఇది వచ్చేటప్పటికి Badangpet Badangpet మున్సిపాలిటీ పర్మిషన్స్ తోటి ఉన్న ఇల్లు. ఇది చూడండి, చక్కటి కార్ పార్కింగ్ వచ్చింది. One fifty square yards north face, Kurma Kurmalguda Kurmalguda ఏరియాలో ఉన్న ఇల్లు. సో నార్త్ ఫేస్ కాబట్టి స్టెప్స్ ఇక్కడే వస్తాయి. నార్త్ ఫేస్లో ఉన్న అడ్వాంటేజ్ ఏంటంటే ఫ్రంట్ ఏరియాలో ఒక వాష్ ఏరియా వస్తుంది. సో వాష్ ఏరియాతో పాటు ఒక వాష్ రూమ్ కూడా ఇచ్చారు. ఇక్కడ చిన్న వాష్ రూమ్ కూడా వచ్చింది. ఈశాన్యమూల ఈశాన్యమూల ఇక్కడే వస్తుంది. సో ఈ ఏరియాలో బోర్ వచ్చింది. At the same time water sump. So ఫ్రంట్లో ఈ ఎలివేషన్ టైల్స్ కొత్తగా వస్తున్నాయండి. టూ బై టూ టైల్స్ చాలా బాగుంటాయి looking wise. At the same time main door main door వచ్చేటప్పటికి hundred percent teak wood with glass glass fittings అవి పెండింగ్స్ ఉన్నాయి. లోపల మొత్తం గ్రానైట్ వచ్చిందండి. మెయిన్ హాల్లో ఫాల్ సీలింగ్ విత్ లైట్స్ పెట్టేశారు, విత్ డిజైన్స్ లైట్స్ పెట్టేశారు. సో ఈస్ట్ డోర్ కూడా వచ్చింది ఈ ఏరియాలో. ఈ ఏరియాలో టీవీ ఏరియా చూడండి. సో వండర్ఫుల్ టీవీ ఏరియా ఇచ్చారు. సో డబుల్ బెడ్రూమ్ హౌస్ ఇది. సో వాష్ బేసిన్ పెట్టుకోవడానికి ప్రొవిజన్ వచ్చింది ఇక్కడ. This is one of the washroom, common washroom. At the same time so children's bedroom చూడండి, సిక్స్ బై సిక్స్ కాట్స్, చాలా కన్వీనియంట్గా సిక్స్ బై సిక్స్ కాట్స్ వచ్చేస్తాయి ఈ ఏరియాలో. యూపీవీసీ విండో, వుడ్ వర్క్ చేయించుకోవడానికి షెల్ఫ్స్ వచ్చేసాయి నీట్గా. Six by six cots, master bedroom and master bedroom and children's బెడ్రూమ్లో చాలా కన్వీనియంట్గా సిక్స్ బై సిక్స్ కాట్స్ వచ్చేస్తాయి. సో బీరువా space, U P V C window and master బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్. దీంట్లో పెయింటింగ్స్ ఏమి ఉన్నాయండి, అందుకని క్లోజ్ చేశారు. సో లో రూఫ్ అటక చూడండి, ఇక్కడ వస్తుంది అటక, ఈ ఏరియాలో అటక వస్తుంది. ఈ ఇంట్లో డైనింగ్ కమ్ కిచెన్ సపరేట్ సపరేట్గా ఏం రాలేదు. సో ఇండివిజువల్గా మనం ఈ ఏరియాలో డివైడ్ చేసేసుకోవచ్చు. నీట్గా వచ్చింది, చాలా బాగా వచ్చింది. చాలా పెద్ద kitchen with dining. Puja room సపరేట్గా డివైడ్ చేశారు. మాడ్యులర్ కిచెన్ చేసుకోవడానికి వీలుగా మొత్తం షెల్ఫ్స్ వచ్చేసాయి చూడండి, సూపర్గా షెల్ఫ్స్ వచ్చేసాయి. టైల్స్ వండర్ఫుల్గా ఉన్నాయి లోపల. Steel wash basin, U P V C window, ventilation purpose, water ప్యూరిఫైయర్కి, exhauster ఫ్యాన్కి power points వచ్చేసాయి. సో కిచెన్లో చాలా షెల్ఫ్స్ ఉండాలండి, అందుకని చాలా shelves with dining with dining ఇచ్చేసారు. సో ఫ్రిడ్జ్ పాయింట్ అది ఇలా పెట్టేసుకోవచ్చు. సో ఈ ఏరియా నుంచి, సో ఈస్ట్ డోర్లో వచ్చి ఈ ఏరియా నుంచి బయటకు వస్తాయి ఈ ఏరియాలో. సో ఇక్కడ వాష్ ఏరియా వాష్ ఏరియా సపరేట్గా వచ్చింది.
మీరు నన్ను కాంటాక్ట్ చేయాలనుకుంటే nine five zero five four eight nine eight four two. నా పేరు ఫణిశేఖర్ అండి, ఫణిశేఖర్ శర్మ. మీరు నన్ను కాంటాక్ట్ చేయండి. అట్ the same time మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. దాంట్లో చిన్న ఇల్లులు వస్తాయి, పెద్ద ఇల్లు వస్తాయి, మీకు కావాల్సినవి మీరు చూస్ చేసుకోండి. దీని ప్రైస్ వచ్చేటప్పటికి seventy five lakhs seventy five lakhs అక్కడి నుంచి స్లైట్లీ నెగోషియబుల్ అండి. మన Aparna Real Estate ఛానల్లో ఇంటీరియర్ వర్క్ కూడా చేస్తామండి. Aparna Real Estate ఛానల్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you అండి, thank you very much.